నాకైతే పర్లేదు, పోయిన సంవత్సరం వేసిన కాబట్టి మళ్ళీ వేసా.
పోయిన సంవత్సరం వేసినప్పుడు ఎంత హైట్ వచ్చింది?
ఈ హైట్ వచ్చింది.
ఈ సంవత్సరం కొంచెం తక్కువ ఉంది.
చేను కొద్దిగా ఇది పోయిన సంవత్సరం మొక్కజొన్న వేసింది, కొంచెం బలం తక్కువ ఉంది. మందు కట్టలు కూడా పెద్దగా వేయలే అసలు, వద్దు ఉన్న వరకు కాసింది. సైజు కూడా పర్లే. పోయిన సంవత్సరం జెండాపాట అమ్మింది నేను
పోయిన సంవత్సరం ఎంత పడ్డదండి రేటు?
25,000.
25.
ఎకరాలన్నర 70 క్వింటాలు అయింది.
రెండు.
ఎకరానికి 10 క్వింటాల లెక్క ఏరినా అయితే ఇప్పుడు అయినా కూడా 20 లెక్క వస్తుందని నాకు 60 క్వింటాలు అయితే అయింది.
20 లెక్క అండి.
చెప్పండి.
మీ పేరండి?
బాబు ఎస్డి
ఇంటి పేరు? ఎస్డి బాబు గారు. ఇదే ఊరండి?
లాలాపురం,
లాలాపురం, వైరా మండలం, ఖమ్మం జిల్లా,
కొనిజర్ల మండలం,
కొనిజర్ల మండలం. Okay okay.
కొనిజర్ల మండలం.
మీరు సాగు చేస్తున్న రకం పేరు ఏంటండి?
వసుంధర 557.
వసుంధర రకం సాగు చేస్తారు. ఓకే. ఎంత వేసారు సార్ ఇది?
3 ఎకరాలు.
3 ఎకరాలు ఈ రకమే వేసారు. ఓకే. ఎంత సాగు చేస్తారు అసలు మిరప?
మిరప 3 ఎకరాలు వేస్తాను నేను.
మిరప 3 ఎకరాలు వేస్తారు. ఈ పత్తి అవి ఇవి
పత్తి మిర్చి మొత్తం 15-20 ఎకరాలు చేస్తాను.
మొత్తం ఒక 20 ఎకరాల్లో చేస్తారు. ఓకే. ఇదైతే ఒక 3 ఎకరాలు వేసారు.
3 ఎకరాలు వేస్తాను. ఎప్పుడు 3కి తగ్గదు.
ఎట్లుంది సార్ ఇది?
నాకైతే పర్లేదు, పోయిన సంవత్సరం వేసిన కాబట్టి మళ్ళీ వేసా.
పోయిన సంవత్సరం వేసినప్పుడు ఎంత హైట్ వచ్చింది?
ఈ హైట్ వచ్చింది.
ఈ సంవత్సరం కొంచెం తక్కువ ఉంది.
చేను కొద్దిగా ఇది పోయిన సంవత్సరం మొక్కజొన్న వేసింది, కొంచెం బలం తక్కువ ఉంది. మందు కట్టలు కూడా పెద్దగా వేయలే అసలు, వద్దని పోయిద్ది పోయిద్ది అని భయపెడుతుంటే జనం వేయకుండా ఉన్నాం. పెరిగిద్ది అందులో ఇది పెరిగే ఇత్తనం అని ఇంకా ఆగినాం. అయితే ఇప్పుడు వేస్తాయి, ఇప్పుడు మొన్న వేసినా మళ్ళీ వేస్తాయి. ఇప్పుడు పెరిగిద్ది, ఇంత ఎత్తు వస్తుంది.
ఎట్లుంది అనిపించింది మీకు ఇది?
ఇది ఉన్న వరకు కాసింది. చెట్టు తక్కువ ఉంది కానీ సైజు కూడా పర్లే.
కాయ సైజు ఎట్లుందండి?
పోయిన సంవత్సరం జెండాపాట అమ్మింది నేను
పోయిన సంవత్సరం ఎంత పడ్డదండి రేటు?
25,000.
25,000.
ఆ రోజు 25,000 ఉందండి రేటు.
25,000 ఉంది, 25,000 పడ్డది.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు
జెండాపాట పెడతానన్నారు, ఓ 10 బత్తాలు ఇవ్వంటే ఈయనన్నా మొత్తం ఇంకా వేసుకున్నారు.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు? ఎన్ని క్వింటాలు అయింది?
2 ఎకరాలన్నర 70 క్వింటాలైంది.
2 ఎకరాలన్నర 70 క్వింటాలు.
70 క్వింటాలైంది.
ఇప్పుడు ఈ పడ్డకాయ ఎంత కావచ్చు అండి?
ఎకరానికి 10 క్వింటాల లెక్క ఏరినా అయితే ఇప్పుడు
మొత్తం ఎంత కావచ్చు అంటే ఇప్పుడు మళ్ళీ పూత,
మొత్తం అంటే 20 లెక్క. ఇప్పుడు ఇంతటితోనే ఆగినా కూడా 20 లెక్క అయితే పక్కా.
మళ్ళీ చూస్తే పూత బాగుంది, ఇగురు బాగుంది.
అది వదిలేయండి, ఇప్పుడు ఉన్న కాయల వరకు అయినా కూడా 20 లెక్క వస్తుంది. నాకు 60 క్వింటాలు అయితే అయ్యిద్ది ఇప్పుడు 3 ఎకరాల మీద.
20 లెక్క 3 ఎకరాల మీద. మరి 25,000 పెట్టి తీసుకున్నప్పుడు.
60 పైనే కానీ తగ్గదు.
న్యాయం చేయాలంట అది.
ఓకే. మందులు ఎట్లాంటివి కొడతారు?
కాస్ట్లీయే కొడతాం అసలు మొత్తం. గ్రాసియా, ఈ ఎక్స్ఫోనస్, అల్టిమేర్ ఒక 2 సార్లు కొట్టినాం, ఎక్స్ఫోనస్ ఒకసారి కొట్టినాం, గ్రాసియా 2 సార్లు కొట్టినాం. ఇక అసలు కాస్ట్లీయే కొడతాం. 4 రోజులు 5వ నాడు కొట్టడమే.
అంతే ఇక. ఓకే. అచ్చ ఎట్లా పెట్టారండి?
35.
30 x 30?
ఓకే.
30 ఇటు 20 20 ఉంటుంది మొక్క మొక్క మధ్యలో.
30 ఇంటూ 20. పోయిన సంవత్సరం కొద్దిగా మొక్కజొన్న బట్టి కొద్దిగా అంత హైట్ కనిపించట్లేదు.
కొద్దిగా. అయితే మేము మందు కట్టలు వేసినట్టయితే పెరిగేది బాగానే ఎత్తు వచ్చేది. అయితే ఇప్పుడు పెరిగిద్ది. ఇప్పుడు ఇగో ఈ కళ్ళ మొత్తం సాగింది, తేడా వచ్చింది. ఇప్పుడు 4 రోజుల నుంచే కొంచెం తేడా, మొన్న 2 సార్లు ఎమ్మటెమ్మటి మందు కొట్టాక కొంచెం తేడా వచ్చింది. యూరియా కాల్షియం వేసినాం మొన్న. ఇప్పుడు ఈసారి మందు కట్టలు వేస్తే వస్తాయి.
ఓకే. ఓకే అండి.
మా తోట అసలు ఎప్పుడు పోలే అసలు.
ఎన్ని సంవత్సరాలు మా ఇది వసుంధర పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం, ఈ 2 సార్లు.
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వేసినాం. మేము అసలు 512 తీసుకుందామని వచ్చినాం ఇక్కడ నుంచి. ఆడికి వచ్చాక వద్దులే ఇది అసలు బొమ్మను చూసి అది తీసుకున్నాం. కొత్త ఫోటోలో హైట్ అనిపించింది కొంచెం, ఇదే తీసుకుందాంలే అని తీసుకున్నాం.
ఓకే. ఓకే అండి.
అయితే ఈ నెలలో ఇప్పుడు ఈ ఇత్తనం కాబట్టి ఇంత మాత్రం ఉంది, ఇంకే ఇత్తనం అయితే పెరగదు అసలు.
ఓకే.
అట్లా 512 తీసుకుందామని వచ్చినాం ఇక్కడ నుంచి. ఆడికి వచ్చాక వద్దులే ఇది అసలు బొమ్మను చూసి అది తీసుకున్నాం. కొత్త ఫోటోలో హైట్ అనిపించింది కొంచెం.